హలో అండి, ఈరోజైతే కొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చానమాట. నార్మల్ చిన్నపిల్లలకి వాంపాలు పోస్తాం కదా, వాంపాలు అంటే ఏంటి? జస్ట్ వాము పౌడర్ చేసి తల్లిపాలలో కలిపిపోయటం అని అనుకుంటారు. కాదు కాదు, నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ ఐటమ్స్ అన్నింటిని మంచిగా ఎండబెట్టి పౌడర్ చేసి పోయండి ఒకసారి చిన్నపిల్లలకి. జస్ట్ వాము పోసిన దానికంటే కూడా వీటన్నిటిని కలిపి పోసిన దానివల్ల మంచిగా యూజ్ ఉంటుంది అనమాట. నేను ఇక్కడ వీటికి నేమ్స్ చూపిస్తాను మీకు. దీన్నేమో మోదుగు మాడ అని చెప్పేసి అంటారు. ఇంకా తర్వాత ఏమో దీన్ని కస్తూరి తుంబ చెక్క అంటారు. మీకు ఇక్కడ క్లియర్గా చూస్తే అర్థమవుతుంది అది మోదుగు మాడ. ఇంకా తర్వాత అయితేనేమో కస్తూరి తుంబ చెక్క. ఇంకా తర్వాత అయితేనేమో దీన్ని కరక్కాయ అంటారు. కరక్కాయ నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా తర్వాత ఇదైతేనేమో యాప చెక్క అని చెప్పేసి అంటారు అనమాట దీన్ని. ఇంకా తర్వాత ఇదైతేనేమో సొంటి, సొంటి అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా తర్వాత ఏమో మిరియాలు అనమాట. ఒక ఐదారు మిరియాలు తీసుకోవాలి. ఇంకా ఇంకా వాము అనమాట. వాము కూడా అందరికీ తెలిసే ఉంటుంది, అందరు తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు నాకు తెలిసి. వీటన్నిటిని కలిపి మంచిగా ఎండబెట్టాలన్నమాట. మంచిగా ఎండిపోయిన తర్వాత వీటిని పౌడర్ చేసి తల్లి పాలల్లో కలిపి పోయాలన్నమాట. చిన్నపిల్లలకి కడుపులో మంచిగా ఫ్రీగా ఉంటుంది, వాళ్ళకి మంచిగా మన్ ఎక్కువ.